హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. సో చాలా మంది ఆండ్రాయిడ్ ఫోన్ ఉందంటే చాలు అందులో ఖచ్చితంగా గూగుల్లోకి వెళ్ళి ibomma అని సెర్చ్ చేసి అందులోంచి సినిమాలు డౌన్లోడ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా గత కొన్ని రోజులుగా పోలీస్ వార్నింగ్స్ అయితే వస్తున్నాయి, అరెస్ట్ చేస్తామని. బట్ ఇప్పుడు ఈ పైరసీ ఎలా ఎక్కువ అవుతుంది, ఏంటి, ఎలాంటి సంకేతాలకి దారితీస్తుంది అనే విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ప్రొడ్యూసర్ గారు నట్టి కుమార్ గారు ఉన్నారు. హాయ్ సార్, హలో, నమస్తే. యా, ఈ పైరసీ గురించి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు <clears throat> piracy కోసం నేను ఒకటి ఏం చెప్తాంటే, మనం పోలీసులు ఈరోజు పట్టుకున్న ముఠాని వాళ్ళు తీసిన నిజాలు మరి ఇండస్ట్రీ అంతా షాక్లో గురైపోయింది.
అవును సార్.
అంటే ఇండస్ట్రీకి తెలుసు ఇది నష్టం జరుగుతుందని తెలుసు, నిర్మాతకి తెలుసు, డైరెక్టర్కి తెలుసు, ఛాంబర్కి తెలుసు, కౌన్సిల్కి తెలుసు, పోలీసులకి తెలుసు. కాకపోతే మాలో మేమే ఈ సినిమా అయిపోతే ఆ నిర్మాతకు సంబంధం ఉంది, ఈ సినిమా అయిపోతే నిర్మాతకు సంబంధం, ఐకమత్యం లేదు. నెంబర్ 1, ibomma అనే ఒక ఏదైతే వెబ్సైట్ని మనం అరికట్టడానికి చాలామంది శాటిలైట్ అమ్మిన వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, ఓటీటీ అమ్మిన వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
వెబ్సైట్.
మళ్ళీ మొత్తం టోటల్గా ఎన్ని రకాల ఆయన వాళ్ళు అమెరికాలో ఉంటుంది, లేకపోతే ఇంకో కాడ ఉంటుంది, లేకపోతే ఇంకో దేశంలో ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇవన్నీ రిలీజ్ చేస్తారో తెలియదు అనుకున్న కాదు, ఎలా వెళ్తుందో కంటెంట్ అంటున్నాను నేను.
అవును సార్.
కంటెంట్ ఒక మూవీ ఉంది, ఆ మూవీ నాదే అనుకుందాం, మళ్ళీ ఇంకొకరి పేరు చెప్తే ఫీల్ అవుతారు, ఎందుకు నా బాధ నాదే అనుకుందాం. ఇప్పుడు నా ప్రోడక్ట్లో, నా ప్రొడక్షన్లో నేను డైరెక్టరు, లేకపోతే మా బాయో, లేకపోతే మా ఎవరైతే మేము డిఏ చేస్తున్నాం డిఏ వాళ్ళు, లేకపోతే మా ప్రొడక్షన్ టీము, లేకపోతే సన్సార్ దగ్గర నుంచి రావడము, లేకపోతే ఎక్కడో పెన్ డ్రైవ్ హెచ్డి ప్రింట్స్ ఎక్కడో మనమే మిక్సింగ్లోనో డబ్బింగ్లోనో, అంటే మన గ్రూపే ప్రొడక్షన్ గ్రూపులో నుంచే బయటికి వెళ్తుంది. దానికి ఎవరికో లింక్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఇది ఒక్కరితో ఇప్పుడు ఆమాస్కి పున్నానికి చేస్తే ఓకే, ఇది ఒకటి చేస్తున్నారు, ఇది ఎప్పుడు ఎవరో దగ్గర వెళ్ళేది కాదు. ప్రతి మూవీ మార్నింగ్ 8:30 to మా ఎర్లీ మార్నింగ్ వెయిటింగ్. ఒకప్పుడు నేను మా చిన్నప్పుడు ఉండేది 3 3 3 4 4 అని బ్యాకెట్ చూసుకుంటే పరిగెట్టి తెల్లవారు 4 గంటల కాపలాలు కాశారు 3 గంటలకి. అలాగ అయిపోయింది ఈ పరిస్థితి. ఇప్పుడు తెల్లవారు 4 గంటలకల్లా కాపలాలు కాసి దాన్ని డౌన్లోడ్ చేసుకునే పరిస్థితులకి ఇప్పుడు యూత్ తయారైపోయారు. దానివల్ల కొన్ని వందల కోట్లు నష్టం వస్తుంది అనేది వాస్తవం.
అంటే డౌన్లోడ్ చేస్తున్నారంటే వాళ్ళు పెడుతున్నారు కాబట్టి వీళ్ళు డౌన్లోడ్ చేస్తున్నారు సార్.
అందుకే అంటున్నాను నేను. ఇప్పుడు డౌన్లోడ్ చేస్తున్నారు అంటే నేను ఏమంటే ఆ పైరసీ జరుగుతుంది అంటే వాళ్ళ ibommaని మనం ఎందుకు అరికట్టలేకపోతున్నాము అనేది అది ఆ కంటెంట్ని మనం అక్కడ ఇప్పుడు మనకి మెంబర్ టు మెంబర్ మనకి చర్చిల ద్వారా అమెరికా అయినా మన దగ్గరే ఉంటుంది. మన ప్రపంచ దేశాలకి మన దేశంతో లింక్స్ ఉన్నాయి. ఏ దేశంలో జరిగినా ఆ దేశాని కోసం మనం ఫైట్ చేయాలంటే మనం సెంట్రల్ గవర్నమెంట్లోకి వెళ్ళి కూర్చొని విదేశాఖ మంత్రి గారితో కూర్చొని మాకు ఎంత నష్టం జరుగుతుంది, ఇన్ని వేల కోట్ల నష్టం జరుగుతుంది, మీరు దాన్ని కూర్చొని పలానా ఏరియాలో పలానా దగ్గర ఉందని చెప్పి మీరు ఎందుకు వాళ్ళ దేశంకి మన పర్మిషన్ తీసుకోవట్లేదు, ఎందుకు వాళ్ళని మనం అరెస్ట్ చేయనివ్వట్లేదు, ఎందుకు ఆ వెబ్సైట్ని బ్యాన్ చేయనివ్వట్లేదు అంటే దాన్ని మన తప్పే కదంట. నేను not only Telugu అంటే ఇండియా, ఇప్పుడు మనం ఒక్కడమే కాదు, ఇండియా మొత్తం.
ఓకే.
కనుక పోలీసులు ఇప్పుడు ఛేదించారు, పట్టుకున్నారు. వాళ్ళు పట్టుకున్నారు అంటే భయపడడం కాదు, శాశ్వతంగా పీడీ యాక్ట్ కింద పెట్టి వాళ్ళని ఈ నష్టాన్ని వాళ్ళ ఆస్తులు జప్తు చేయడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు అమెరికాలో ఉన్నారు, ఆస్తులు జప్తు చేయలేమని అనొద్దు. పార్లమెంట్లో అవసరమైతే పార్లమెంట్లో బిల్లు పెడతారు, పార్లమెంట్లో అవసరమైతే ఐకమత్యంగా మొత్తం అందరూ కూర్చొని, ఇండియా మొత్తం అంత టీం అంతా కూర్చొని, సినీ ఇండస్ట్రీ అంతా కూర్చొని ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి మనం pawan kalyan గారినో, chiranjeevi గారినో, అమితాబ్ బచ్చన్ గారినో, లేకపోతే మనం జయ బచ్చన్ గారినో అందరినీ ఎవరైనా తీసుకొని వెళ్ళి కూర్చొని మనం దీని మీద ఒక చట్టం అయినా సరే తీసుకురావాలి, అమెండ్మెంట్ చేసి పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి తీసుకురావాలి. ఎందుకంటే ఇది మనం చాలా నష్టపోతున్నాం. ఇది ఒక ఎత్తు, ఈ పైరసీ వాళ్ళు పట్టుకున్న దానికి ఒకటి. ఇప్పుడు పైరసీ కానీ ఓటీటీ కోసం వెయిటింగ్ చేయడం వల్ల మనం తప్పు చేస్తున్నాం. థియేటర్లో అక్కడికి వస్తే టికెట్ రేటు పెంచుతున్నాం. అధికంగా ఎప్పుడైతే రేటు ఉందో, నా క్యాపబిలిటీ ఉన్నవాడు సినిమాకి డబ్బు ఇచ్చి మేము సినిమా థియేటర్లో చూస్తున్నాం. క్యాపబిలిటీ లేనివాడు గేటు కాడ ఆగిపోతున్నాడు. ఆగిపోయి గేటు కాడ ఏమంటున్నాడు, తెల్లవారు 4 గంటలకు ఎప్పుడు వస్తుందో సినిమా, మా హీరో సినిమా చూడాలని ఒక ప్రయత్నంతో చూసేస్తున్నాడు. ఒకవేళ కొంతమంది మాకు ఎందుకులే పైరసీ అంటే ఓటీటీ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఇటు సైడు వాళ్ళని మనం వాళ్ళ మైండ్ డైవర్ట్ చేసింది మనం రేటు పెంచి, అధికంగా రేట్లు పెంచి భారం వాళ్ళ మీద వేస్తే ఆ భారం మనం ఎందుకు పడాలన్న ఆలోచనతోనే కదా వాళ్ళు వెళ్తున్నారు. మనం అదెందుకు జాగ్రత్త పడట్లేదు? థియేటర్కి మనం దూరం చేస్తేనే కదా ఆ పైరసీకి అలవాటు పడుతున్నారు, థియేటర్కి మనం దూరం చేస్తేనే కదా ఓటీటీకి అలవాటు పడుతున్నారు. మరి ఆ థియేటర్లో సినిమా చూసే విధంగా మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మీ బడ్జెట్ పెరిగాయి, మీకు బడ్జెట్లు పెరిగిన దానికి రేట్లు పెంచుతున్నాం, తప్పులేదు. కానీ ఆ రేటు ఎంత పెంచాలి, ఎంత ఉండాలి, మనం ఎంత వస్తే ఎంత ఉంటుంది, రిపీట్ ఆడియన్స్ వస్తే ఎంతమంది ఉంటుంది, అవన్నీ చూసుకోగలగాలి. కనుక ఏది ఏమి చెప్పినా, ఏది ఏం జరిగినా ఛాంబరు, కౌన్సిలు, నిర్మాతలందరూ, దేశంలో ఉన్న మొత్తం అందరూ కలిపి, ఎగ్జిబ్యూట్ థియేటర్ సారీ డైరెక్టర్స్ అందరూ కలిపి ఇది గవర్నమెంట్ సీరియస్గా తీసుకుంటేనే కానీ మనం చేయలేం. ఇప్పుడు ibommaని ఆపగలుగుతారా, బ్యాన్ చేయగలుగుతారా? ఇప్పుడు రివాల్ట్ నుంచి బెట్టింగ్ యాప్స్ అన్ని బ్యాన్, బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ చేసినప్పుడు పైరసీ మీద ఎందుకు బ్యాన్ చేయరు? ఆ పైరసీ మీద ఎలా బ్యాన్ చేస్తే బాగుంటుందో, వాళ్ళ మీద ఏ శిక్ష వేస్తే బాగుంటుంది, వాళ్ళని ఏ విధంగా ఆస్తులు ఒకవేళ మా నష్టాన్ని ఆస్తులు జప్తు రూపంలో తీసుకురావడానికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దొంగ క్యాసెట్లు వేసినా, దొంగ పైరసీ వేసినా, దొంగ యూట్యూబ్లో వేసినా వాళ్ళ ఆస్తులు జప్తుకి మనం ఏమైనా చట్టం తీసుకురాగలిగితే, అమెండ్మెంట్ చేయగలిగితే బాగుంటుందని నా ఉద్దేశం. ఇది నేను అభినందించవలసింది మన తెలంగాణ స్టేట్ పోలీస్ 100% అభినందించవలసిన విషయం, మనం గర్వించదగ్గ విషయం. వాళ్ళు చాలా చాకచక్యంగా పట్టుకున్నారు కనుక మ్యాక్సిమం భయపడతారు అనుకుంటున్నాను. పూర్తిగా శాశ్వత మార్గాన్ని చూడాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you.
Yes sir, thank you.